భారత్ ఇప్పటికే కూల్చివేసింది. ఇటు పెషావర్ లో వరుస పేలుళ్లు జరుపుతోంది భారత.
వాళ్ళు కూడా రేపు నిద్ర లేచిన తర్వాత వాళ్ళు ఆ, అక్కడి నుండి ఏ కార్యకలాపాలు జరపనివ్వకుండా ఆ, భారత్ వారి వాణిజ్య ఆయుపట్టుని అటాక్ చేసింది.
ప్రయత్నించింది. అయితే గత రెండు గంటలు రెండు రెండు రెండున్నర గంటలుగా జరుగుతున్నటువంటి ఈ మొత్తం వార్లు పాకిస్తాన్.
నిత్యావసర సరుకులకు సంబంధించి కూడా ఎక్కడికి సరిపడా అందరికీ కూడా అన్ని కూడా అందుబాటులో ఉండేలా చూసుకునేలా కూడా కేంద్ర ప్రభుత్వం గైడ్ లైన్ జారీ చేస్తుంది. సో దాన్ని కూడా రాష్ట్ర ప్రభుత్వాలు ఎప్పటికప్పుడు అమలు చేయాలి అన్ని కూడా సూచించింది. సో ఆయా రాష్ట్ర ప్రభుత్వాలు మాత్రం దీంతో ముందస్తు జాగ్రత్తగా ఈ విద్యా సంస్థలకు కూడా సెలవులు ప్రకటించాయి. సో ఇస్లామాబాద్ లోని కాసేపు క్రితమే ప్రధాని ఇంటి పరిసరాల్లో కూడా పేలుడు జరిగింది కాబట్టి సో ఎప్పుడు ఏ క్షణమైనా మళ్ళీ రిటర్న్ అటాక్ భారత్ పైన ఉండే అవకాశం ఉంటుంది కాబట్టి సో ఇప్పటికే పాక్ కూడా పిఓకేకి సంబంధించి కానీ భారత్ లో ఉన్నటువంటి.
పాకిస్తాన్ ఆర్మీ తప్పనిసరిగా మళ్ళీ ఇంకో అటాక్ చేస్తుంది ఇండియా మీద అని. ఇందులో ఇప్పుడు జరుగుతున్న దాంట్లో ఏమీ సర్ప్రైజ్ లేదండి. Because మనం అనుకున్నాం కదా, ఆ, పాకిస్తాన్ ఆర్మీ ఆ, ఆత్మగౌరవం దెబ్బతింది, వాళ్ళ సామర్థ్యం మీద ప్రశ్నలు ఎత్తాం. ఎందుకంటే ఇన్ని మిజైల్స్ వెళ్ళి వాళ్ళ మీద పడితే వాళ్ళు రెస్పాండ్ అవ్వలేకపోయారు కదా.
చివరికి పాకిస్తాన్ ప్రధాని కూడా తన ఇంటి నుంచి పారిపోవాల్సినటువంటి సిచ్యువేషన్ వచ్చింది. అక్కడ ఉన్నటువంటి ఆ సైన్యం కావచ్చు, అంతేకాకుండా ఆర్మీ కావచ్చు, వెంటనే ఆయన అక్కడి నుంచి తరలించేటటువంటి.
బేస్ అకాడ్ యాక్టివేట్ అయిపోయింది. ఐఎన్ఎస్ విక్రాంత్ నుంచి మనం మిసైల్స్ వేస్తున్నాము. కరాచీ పోర్ట్ ని ధ్వంసం చేసాము. నావల్ యాక్టివేషన్ జరిగిపోయింది. సో మనకు ఇప్పుడు సముద్రం మీద కూడా మన డామినెన్స్ కనిపిస్తున్నటువంటి సిచ్యువేషన్ ఏ విధంగా చూస్తారు దీన్ని మీరు?
సార్, ఇది నేను ఇంత కూడా చెప్పాను. It is a classic example of professionalism by the Indian Armed Forces, where the Indian Navy, Indian Air Force and the Indian Army ఒక బ్యూటిఫుల్ కోఆర్డినేషన్ తో పాకిస్తాన్ మీద అటాక్ చేస్తున్నాయి. It is a classic example of a full scale war.
నేపథ్యంలో అతను ఎగ్జిట్ సీటుతో బయటకు వచ్చారు. ప్రాణాలతో ఉన్న అతన్ని కూడా పట్టుకొని బిఎస్ఎఫ్ అదుపులోకి తీసుకున్నట్లు సమాచారం. ఇక తెగించి ఇక భా భారత రక్షణ వ్యవస్థను తెగించి జెట్ ఫైటర్స్ కానీ, డ్రోన్లు కానీ, మిసైల్స్, ఇంకే ఇతర క్షిపణులు కానీ వచ్చి పడే అవకాశం లేకపోవడంతో పాకిస్తాన్కి ఏం చేయాలో పాలుపోవడం లేదు. విచక్షణ రహితంగా సరిహద్దు వెంట.
జాతీయ స్థాయిలో భారత్ ఎటువంటి ఇబ్బందులు ఎదుర్కోకుండా దానికి అనుగుణంగా సైనిక చర్యలు, వ్యూహ వ్యూహరచనలు చేయడం జరిగింది.
ఎస్ గోపీకృష్ణ, మనకి మరొక బ్రేకింగ్ న్యూస్ అందుతోంది. పాక్ ప్రధానిని సేఫ్ ప్లేస్ కి తరలిస్తున్నారు అన్న సమాచారం అందుతోంది. పాక్ ప్రధానిని సేఫ్ ప్లేస్ కి తరలించడం అంటే ఒక పక్క భారత భారీ సైనిక చర్య, అంటే Indian Navy, Indian Air Force అలానే ఆర్మీ ఒక్కసారిగా రంగంలోకి దిగడం, ఫ్రీ హ్యాండ్ ఇచ్చేయడం ప్రధాని మోదీ ఒకవైపు జరుగుతుండగా ఇటు పాక్ ప్రధానిని ఒక సేఫ్ ప్లేస్ కి పంపించడం దీన్ని
ప్రయత్నిస్తోంది. మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి గోపి అందిస్తారు. గోపి, ప్రస్తుతం Bharat operation Sindoor two point లో భాగంగా
ఫోర్ హండ్రెడ్ వీటన్నింటినీ కూడా నిర్వీర్యం చేసింది. అదేవిధంగా ఇటు వాయుసేన, ఇండియన్ ఆర్మీ, నావీ ముగ్గురు కూడా పాకిస్తాన్ పై కోలుకోలేని దెబ్బతింది అని చెప్పుకోవచ్చు.
సంభవించకుండా ఎలా?
వంద ఎత్తుగా ప్రధాని మోడీ ఈ నిర్ణయం
అత్యంత పెద్ద వాణిజ్య.
ఫైటర్స్ కూడా.
మనకి ఆ, కనిపిస్తున్నాయి. పాక్ ప్రధాని నివాసంలో డ్రోన్లతో.